Siva Racharla గారు, జగన్ ఎప్పుడు అంటే గతంలో ఎప్పుడే కానీ విస్తృత స్థాయి సమావేశాలు పార్టీ కార్యకర్తలతో మాట్లాడడం, లేదంటే దాని చుట్టూ ఏం జరుగుతుందో కాస్త డిస్కస్ చేసి నిర్ణయాలు తీసుకోవడం లాంటి పద్ధతి అధికారంలో ఉన్నంతకాలం చేయలేదని ఒక విమర్శ కూడా ఉండేది. అయితే ఇప్పుడు 1 year తర్వాత అది కూడా ఇప్పుడు సమావేశాలు ఏర్పాటు చేయడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ప్రజాస్వామ్య రాజకీయాల్లో విస్తృతస్థాయి సమావేశాలు అనేది హర్షణీయం. ఏ రాజకీయ పార్టీ కార్యకర్త అయినా, ఏ రాజకీయ పార్టీ గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకుడైనా తమ పార్టీ అధినేత సమక్షంలో తమ అభిప్రాయాన్ని చెప్పుకోవాలి, తమ మనసులో మాట చెప్పాలంటానికి ఆత్రంగా ఎదురు చూస్తాడు. ఎప్పుడు అవకాశం వస్తుంది, ఎప్పుడు అవకాశం వస్తుంది ఎదురు చూస్తుంటాడు. ఎక్కడో మనకు ఒక ర్యాలీలోనో లేక సభలోనో మనకు అలాంటి అవకాశం రాదు. ఒక సభకి సమావేశానికి ఉన్న తేడా మీకు సభలో వేలాది మంది, లక్షలాది మంది ఉంటారు. సమావేశం అనేది పరిమితమైన సంఖ్యలో ఎంపిక చేసిన ప్రతినిధుల మధ్యలో ఒక కాన్ఫరెన్స్ హాల్లోనూ ఇంకొక ఫంక్షన్ హాల్లోనూ ఎక్కడో జరుపుతారు.
బహిరంగ సభల్లో అందరికి కూడా పైన డయాస్ మీద కూడా చోటు దొరకదు.
కాబట్టి అది వన్ సైడ్ స్పీచ్ ఉంటుంది. సమావేశం అనేది జనరల్గా ఇంటరాక్టివ్గా ఉండాలి. అది తగ్గుతూ వచ్చినా కానీ ఎంతో కొంత సమావేశంలో కింద కూర్చున్న వాళ్ళు, హాజరైన ప్రతినిధుల్లో కొంతమంది కన్నా ఒక 5% మందికో, ఒక 1000 మంది వస్తే కనీసం ఒక 20 మందికో 30 మందికో మాట్లాడే అవకాశం వస్తుంది. కాబట్టి ఇలాంటి సమావేశాల కోసం ప్రతి రాజకీయ పార్టీ కార్యకర్త, నాయకుడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, అంటే ఆంధ్రప్రదేశే కాదు జాతీయ స్థాయిలో కూడా కొత్తగా ఏర్పడ్డ పార్టీలు, అంటే మనకు 2010 నుంచి లేక 2009 ఎన్నికల తర్వాత ఏర్పడ్డ పార్టీలకి నిర్మాణ సామర్థ్యం, నిర్మాణ బలం తక్కువ. వాళ్ళు రావటమే ఎన్నికలకి డైరెక్ట్గా ఎన్నికల రంగంలో దూకేయటం, ఎన్నికలు చేయటము అలా అయిపోయింది. కానీ ఒక పార్టీని నిర్మించుకొని నేను గ్రామ కమిటీలు వేస్తాను, వార్డు కమిటీలు వేస్తాను, మండల కమిటీలు వేస్తాను, జిల్లా కమిటీలు వేస్తాను, వీటన్నిటి తర్వాత స్టేట్ కమిటీ వేస్తాను, ఈ వ్యవహారం తగ్గిపోయింది బాగా.
పవన్ కళ్యాణ్ విషయంలో కూడా ఇదే మాట చెప్తారు చాలా తక్కువ టైంలో.
అంతే. ఇప్పుడు జనసేన, ఇప్పుడు వైసీపీ అలాగా ఉంటుంది, జనసేన అలాగా ఉంటుంది, అంతకుముందు పోయిన ప్రజారాజ్యం అలాగా ఉంటుంది. ఈ మూడు పెద్ద పార్టీలు, మిగిలిన పార్టీల కంటే దాన్ని అంత ఊహించడం అంత కూడా మనము అంత ఎక్స్పెక్ట్ చేయలేము, వీళ్ళు చేయగలుగుతారు ఇంత పెద్ద సమావేశాలని. ఈ ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనమైనా కానీ మొదటి 7-8 నెలలు విపరీతమైన జనాలు ఉండటము, ఎక్కడికి పోయినా కానీ వాళ్ళకు ఒక క్యాడరు, నాయకుడు ఉంది కదా, అక్కడ పోయింది. సరే, ఆ పార్టీ విలీనం అయిపోయిన తర్వాత జనసేన వచ్చింది. జనసేనకి ఇదే సమస్య, వైసీపీకి ఇదే సమస్య. 2 ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఏ కమిటీలు అంటే పేపర్ మీద 5 ఏళ్ళు కొట్టేసుకునే కమిటీలు తప్పితే 6 నెలలకో సంవత్సరానికో కూర్చొని మాట్లాడుకొని ఎంపిక చేసుకునే విధానం అనేది లేకుండా పోయింది. అంటే పార్టీలకి నిర్మాణం భారం అయిపోతూ ఉంది. పార్టీలు గతంలో ఏంటంటే ఒక రాజకీయ పార్టీ అంటే
పెద్ద మాట అది, పార్టీలకి నిర్మాణం భారం అయిపోవడం అనేది.
భారం అయిపోతుంది. అది వనరుల రీత్యా, అంటే ఆర్థిక వనరుల రీత్యా, శ్రమ రీత్యా కూడా టైం ఎంత మేనేజ్ చేయాలి, ఎంత చేయాలన్న టైం రీత్యా కూడా భారం అయిపోతున్న క్రమంలో క్రమంగా పార్టీలు ఈ కల్చర్ నుంచి దూరం అయిపోతున్నాయి.
చాలామంది అదే అంటారు, అధికారం లేకుండా పార్టీని కొంతకాలం పాటు నెట్టుకు రావడం లేదా నడిపించడం అనేది చాలా పెద్ద కీలకమైన అంశము. దీన్ని చాలా పార్టీలు అంటే చిన్న స్థాయి పార్టీలు అంటే ఆర్థిక వనరులు సమకూర్చుకోలేని పార్టీలకి ఇది చాలా కష్టమైపోతుంది. అందుకే పార్టీలు ఎవరైనా సరే ఒక 6 నెలల లోపల గట్టిగా నడపగలిగితే, లేదంటే ఒక ఎలక్షన్ ఎదుర్కోగలిగితే ఆ తర్వాత ఓడిపోతే కనుక ఆ పార్టీలు మూతపడతాయనే ఒక చర్చ కూడా జాతీయ స్థాయిలో జరిగింది. మీరు చెప్పిన అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే అలాంటి కీలకమైన విషయాలు కూడా బయట మాట్లాడుకునే సందర్భాలు ఉన్నాయి.
రెండు అప్రోచ్లు ఉంటాయి, top to bottom, bottom to top approach. అంటే ఎన్నికల కోసం ఎన్నికల ముందు ఏర్పడి డైరెక్ట్గా ఎన్నికల్లోకి వెళ్ళిపోయి కొత్తగా టీఆర్ఎస్ కానీ వైసీపీ కానీ ఉప ఎన్నికలను తీసుకొచ్చి ఉప ఎన్నికల ద్వారా తమ బలాన్ని నిలుపుకుంటూ పోయి ఒక కొత్త స్ట్రాటజీ మనకు ఈ రెండు పార్టీల ద్వారా వచ్చింది. మనకు అటు టీఆర్ఎస్ కానీ, అంటే ఇప్పుడు బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్, వైసీపీ వస్తుంది. వాస్తవంగా నిర్మాణం చేసుకొని పార్టీ ఎన్నికలు గెలిచినా గెలవకపోయినా, ఒక సీటు, 2 సీట్లు, 5 సీట్లు గెలిచినా, 0 సీట్లు గెలిచినా నిలబడ్డ పార్టీలు మనకు భారతదేశం మొత్తంలో తమిళనాడులో ఉంటాయి, ఎక్కువ మంది ఉంటారు. అక్కడ ఒక పార్టీనే ఉంటుంది, వాడికి 5% 6% ఓట్లు వస్తాయి, 0 సీట్లు వస్తాయి, ఒకసారి ఒక సీటు 2 సీట్లు వస్తాయి. కానీ వాళ్ళు కమిటీలు వేసి కమిటీల ద్వారా పని నడుపుతూ ఉంటారు. వాళ్ళు ఈ ఫండ్ మొబిలైజేషన్ అనేది కింద నుంచి పైకి తీసుకొస్తారు. అంటే పైనుంచి కిందికి ఫండ్స్ ఇవ్వాల్సిన అవసరం. పార్టీ నడపడానికి పార్టీ ఒక చెలో ప్రోగ్రాము, ఒక పార్టీ సమావేశం పెడితే రాష్ట్ర పార్టీ వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇవి ఖర్చులు పెట్టుకున్న పరిస్థితి లేదు వాళ్ళకి.
లేదు.
వాళ్ళు కింద నుంచి ఆ కమిటీలే దాన్ని పోగేసుకొని పెట్టుకొని వస్తారు.
ఇప్పుడు తమిళనాడు కూడా కమర్షియల్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుందేమో అని నా అభిప్రాయం.
కమర్షియల్ పార్టీలు ఉన్నా కానీ తమిళనాడులో రెండు ద్రావిడ పార్టీలు, డిఎంకే, అన్నా డిఎంకే కానీ, తర్వాత సీమన్ పార్టీ కానీ, వీళ్ళందరూ కూడా ఏంటంటే కమిటీలు వేసుకొని నడుపుకుంటారు. వాళ్ళకి ఈ సమస్య రాదు. పార్టీ గెలుపు ఓటములకు సంబంధం లేకుండా ఆ పార్టీలు నిలబడటానికి కానీ వాళ్ళ నిర్మాణం అదే ఉంటుంది. ఇక్కడ మనకేంటంటే ఏ ఖర్చు వచ్చినా కానీ రాష్ట్ర కమిటీ లేక రాష్ట్ర నాయకుడు కిందికి డబ్బులు పంపించుకుంటూ పోవాలి. ఈ తేడాని ఈ పార్టీలు అర్థం చేసుకుంటే కింద నుంచి గ్రామ స్థాయి నుంచి పార్టీని బలం చేసుకుంటే ఈ పార్టీలకు ఆ సమస్య తీరుతుంది. వీళ్ళు దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు వాస్తవంగా చెప్పాలంటే. సరే, మీరు అడిగిన ప్రశ్న సమీక్షలు కొత్తగా ఉన్నాయంటే, భారతదేశం రాజ్యాంగంలో ఎన్నికల కమిషన్ ఏర్పడిన తర్వాత వాళ్ళకు ఒక పెట్టారనమాట. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా కమిటీలను సభ్యత్వం చేయాలి, సభ్యత్వం అయిన తర్వాత కమిటీలు ఎన్నుకోవాలి, అధ్యక్షులు కమిటీలంతా ఎంచుకోవాలని ఒక నిబంధన పెట్టారు.
ఐదేళ్ళకు ఒకసారి.
5 ఏళ్ళకు ఒకసారి పెట్టాలి. ఎవరైనా కనుక 5 ఏళ్ళకు ఒకసారి చేయలేకపోతే ఎవరొకరు దాని మీద పోయి ఈ పార్టీకి రాజకీయ పార్టీ గుర్తింపు రద్దు చేయండి, వీళ్ళు రాజకీయ పార్టీ కార్యక్రమం చేయటం లేదు, మీ నిబంధన పాటించట్లేదని చెప్పి వెళ్తారు. గతంలో కొన్ని పార్టీల మీద మన దగ్గర కూడా పోయి ఉన్నారనమాట టెక్నికల్ ఇష్యూతో. కోర్టు మూడును బట్టి స్పందించవచ్చు. అవును, మీకు ఒక నిబంధన ఉంది, నిబంధన పాటించట్లేదంటే మీరు రాజకీయాల నుంచి దూరం అయిపోయారా ఉంటుంది.
అని అడిగే అవకాశం ఉంది.
కాబట్టి ఆ నిబంధన కోసం ప్రతి పార్టీ ఖచ్చితంగా 5 ఏళ్ళకు ఒకసారి ఆ సమావేశాన్ని పెట్టి సభ్యత్వం చేస్తారు, కమిటీలు వేస్తారు, అన్నీ చేసుకుంటూ వస్తారు. అది.